హలో అందరికీ. అందరూ ఇళ్ళల్లోని కామన్‌గా veg pulao అయితే చేసుకుంటారు. ఇక్కడ నేను చేసేది మాత్రం కొంచెం డిఫరెంట్‌గా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. నేను ముందుగా కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్‌లో మళ్ళీ ఘీ వేసుకున్నాను అనమాట. సో, ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా పల్లి నూనె అయితే చాలా టేస్ట్ వస్తుంది. మామూలుగా రిఫైండ్ ఆయిల్స్‌తోని అంత టేస్ట్ రాదు. సో, ఘీ ఇంకా పల్లి నూనె రెండు కలిపితే ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇలా ట్రై చేయండి. ఇంక ఇక్కడ నేను వచ్చేసి ఒక ఐదు లవంగాలు తీసుకున్నాను. ఒక స్టార్ పువ్వు తీసుకున్నాను. ఇది మసాలా అనమాట. టేస్ట్ చాలా బాగా వస్తుంది. అండ్ దాల్చిన చెక్క అండి. సో, నేను మసాలా పౌడర్లు యూజ్ చేయను. అది మనకి కొంచెం డైరెక్ట్గా వెళ్ళిపోయి పొట్టలో ప్రాబ్లం చేస్తాయని చెప్పేసి అలా వేయను. ఇది వచ్చేసి షాయి జీరా అనమాట. మనకి జీలకర్రలోని ఇదొక జాతి, చాలా టేస్ట్ వస్తుంది దీంతో. అండ్ ఎలాచీని ఇట్లాగా దంచి వేసుకున్నాను అనమాట. మీరు దంచి వేసుకుంటేనే ఏదైనా కూడా టేస్ట్ వస్తుంది. బట్ ఇక్కడ నేను మసాలాలు అయితే దంచలేదండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం వేసుకున్నాను. ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు అట్లా వేసుకోవచ్చు. ఇది నేను డైలీ చేసే సింపుల్ మెథడ్ అనమాట. ఈజీగా అయిపోతుంది. మసాలా పౌడర్స్ వల్ల మనకి కడుపులో మంట అనేది కొంతమందికి పడవు. సో అందుకని నేను అట్లాగా వేసుకుంటా అనమాట. డైరెక్ట్గానే కొంచెం కొంచెంగా వేసేస్తాను. సో అది మనకి తినేటప్పుడు కనిపిస్తుంది కదా, కనిపించినప్పుడు మనం తీసి దాన్ని పక్కన పెట్టేసుకుంటే దానివల్ల లోపల ఉండే ఘాటు మాత్రమే దిగుతుంది. ఆ మసాలా అనేది మనకి పొట్టలోకి డైరెక్ట్గా వెళ్ళిపోదన్నమాట. అండ్ ఇక్కడ అల్లం వెల్లుల్లిపాయ వేగిన తర్వాత ఇక్కడ నేను కొంచెం కాజు వేసుకుంటున్నాను. సో ముందు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. కాజు ఫ్రై అవ్వాలి మనకి కొంచెం లైట్గా లైట్గా ఫ్రై అయిన తర్వాత అండ్ నెక్స్ట్ వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇక్కడ వచ్చేసి నేను కరివేపాకు వేస్తున్నాను. చాలామంది వెజిటేబుల్ పులావ్లో కరివేపాకు వేసుకోరు, బట్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ప్రతి దాంట్లో కూడా కరివేపాకు వేసుకుంటే మనకి హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. అండ్ అడుగంటికి పోకుండా అట్లాగా కలుపుతూ ఉండాలి. అండ్ నా ఛానల్లోని చాలా ఇన్ఫర్మేషన్ వీడియోస్ పెడుతున్నానండి, కొంచెం అవి కూడా చూడండి. మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటే నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. కారం అనేది ఇందులో పచ్చికారం అనేది మనం వేసుకోం కాబట్టి ఇలాగా పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. కొంతమంది పచ్చికారం కూడా వేస్తారు. నేను నాకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇక్కడ తీసుకున్నాను. ఆలు, టమాటా, ఉల్లిపాయ, క్యారెట్, బీట్రూట్ అండ్ క్యాప్సికమ్ అండి. ఇంకా చాలామంది పచ్చిబఠానీ వేసుకుంటారు, బీన్స్ వేస్తారు. ఎవరికి నచ్చిన వెజిటేబుల్స్, నాకైతే ఇవి అందుబాటులో ఉన్నాయని చెప్పేసి నేను ఇలాగా చేసుకుంటున్నాను అనమాట. ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ తోటి ఈ మెథడ్ని కనుక మనం ఫాలో అయితే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అండ్ నేను నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఎందుకు ముందుగా వేయాలి అంటే ఆయిల్లోని పచ్చిమిరపకాయ వేగితే దాని ఫ్లేవర్ డిఫరెంట్గా దిగుతుందండి. ఉల్లిపాయల తర్వాత మనం పచ్చిమిరపకాయ కనుక వేసామనుకోండి ఆ ఫ్లేవర్ అనేది దిగదనమాట. ఉల్లిపాయలు తొందరగా వేగాలి అని చెప్పేసి నేను ఇక్కడ సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. సో సాల్ట్ వేసుకుంటే మనకి ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అయిపోతాయి. ఆ తర్వాత నేను టమాటా వేసుకుంటున్నాను. కొంచెం ఫ్రై చేసుకొని వేసుకుంటేనే బాగుంటుందండి. చాలామంది అన్నీ కలిపేసి కుక్కర్లో పెట్టేసుకుంటారు. సో అట్లాగా టేస్ట్ అనేది ఇలా చేసి తిని చూడండి, పర్సనల్గా మీకు నచ్చుతుంది. అండ్ ఇది నా పర్సనల్ టేస్ట్ అనమాట. ఇప్పుడు టమాటా కూడా బాగా మగ్గిపోయింది. నేను కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. కొంతమంది పసుపు వేసుకోరు, నేనైతే వేసుకుంటున్నాను. ఇది వచ్చి ధనియాల పౌడర్ అండి, మసాలా పౌడర్ అయితే కాదు, నేను మసాలా అంత ఎక్కువ యూస్ చేయను. ఇది వచ్చి మనకి ఆలు, ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసేస్తాము. ఇక్కడ నుంచి అన్నీ కూడా యాడ్ చేసేసుకుంటే మనకి కొంచెం ఫ్రై అయితే ఆ ఫ్లేవర్ పచ్చివాసన అనేది తగ్గి మనకి అన్నంతో పాటు ఉడికిన తర్వాత కొంచెం ఒక రకమైన డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. వంటలో ప్రతిసారి కూడా మనకి టేస్ట్ అనేది చేసే విధానం బట్టే వస్తుంది. సో మనం ఎప్పుడు కూడా బియ్యం కూడా ఫ్రై చేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. మనం ఎలాగో వాటర్ వేసే ఉడకబెడతాము, కానీ కొంచెం మనం ఆయిల్లో అనేది కొంచెం వెజిటేబుల్స్ని కనుక వేసుకుని కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే ఆ పచ్చివాసన అనేది పోతుంది. ఇక్కడ వచ్చేసి నేను కొత్తిమీర నేను పెంచుకున్నది తీసుకున్నా అండి. నా బాల్కనీలోని నేను కొత్తిమీర పుదీనా ఎప్పుడూ పెట్టుకుంటాను. సో ఇలాగ కొత్తిమీర పుదీనా కట్ చేసి ఒలిచి క్లీన్ చేసుకొని నేను ఇందులో వేసుకుంటున్నాను అనమాట. మోస్ట్లీ మనకి ఇంట్లో ధనియాలు ఉంటాయి, ధనియాలు వేసేసుకుంటే మనకి ధనియాలు వచ్చేస్తాయి, పుదీనా కొత్తిమీర వచ్చేస్తుంది. అలాగే కొంచెం మనం తెచ్చుకున్న దాంట్లో రెండు కొమ్మలు అట్లా కుండీలో పెట్టుకుంటే మంచిగా ఫ్రెష్ కొత్తిమీర పుదీనా మనకే ఉంటుంది. ఎప్పుడు కూడా మనం రేట్లు మారుతూనే ఉన్నాయండి వెజిటేబుల్స్ రేట్స్. అలా మనం ఇంట్లో కొంచెం చిన్నపాటిగా పెంచుకుంటే కూడా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఇందులో బియ్యం యాడ్ చేశానండి. బియ్యాన్ని కూడా కొంచెం లైట్గా నేను ఫ్రై చేసుకుంటాను అనమాట. సో మనకి అట్లాగా pulao టేస్ట్ మనకి ఎట్లాగా ఎన్హాన్స్ అవ్వాలి, స్మెల్ అంతా కూడా చాలా బాగుంటుంది. అండ్ నేను ఒక గ్లాసుకి రెండు గ్లాసుల వాటర్ కామన్గా తీసుకుంటాం కదా, అలా కాకుండా ఇక్కడ నేను త్రీ గ్లాసెస్ తీసుకున్నాను అండి. ఎందుకంటే వెజిటేబుల్స్ ఉన్నాయి కాబట్టి అవి కూడా కుక్ అవ్వాలి కాబట్టి అప్పుడు అన్నం మనకి ఉడకకుండా అడుగుకి అంటికిపోతుంది. సో మనం గ్లాస్కి టూ గ్లాసెస్ అని చెప్పేసి చాలామంది వెజిటేబుల్స్ వేసిన క్వాంటిటీ మర్చిపోతూ ఉంటారు. సో అలా కాకుండా కొంచెం ఎక్స్ట్రా వేసుకున్న మనకి అన్నం ఆరిపోయిన తర్వాత పొడి పొడిగా వచ్చేస్తుంది. మీకు స్టార్టింగ్లో కొంచెం ముద్దగా కనిపించినప్పటికీ కూడా అన్నం అనేది కొంచెం చల్లారిన తర్వాత నార్మల్ అయిపోతుంది. సో మనం ఒక ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ అయితే ఒక వన్ అండ్ హాఫ్ గ్లాసు మనం వెజిటేబుల్స్ కోసం వేసుకోవాలి. అప్పుడే మనకి రైస్ అనేది ఉడకకపోవడం అలా లేకుండా నీట్గా వస్తుందన్నమాట. ఇందులో నేను రుబ్బిన కొబ్బరి కూడా వేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. కొబ్బరి అనేది టేస్ట్ని చాలా మంచి టేస్ట్ని తీసుకొస్తుంది. ఇలా గనక చేసుకొని ట్రై చేయండి. టేస్ట్తో పాటు హెల్త్కి కూడా మంచిది. ఎందుకు హెల్త్కి మంచిది అంటున్నానంటే మనం కూరలు కొంచెం తిని అన్నం చాలా ఎక్కువ తింటాం. ఇది కొంచెం పెరుగు అండి. నేను పెరుగు ఇట్లాగా నేను చాలా గడ్డ పెరుగులాగా చేస్తాను అనమాట. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను తొందరలోనే. గడ్డ పెరుగుని ఎట్లాగా మనం చేసుకోవాలి ఈజీగా, నీళ్ళు నీళ్ళుగా లేకుండా ఓన్లీ గడ్డలాగా వచ్చేలాగా మనం చేసుకోవచ్చు క్రీమీగా. నేను ఇది చాలా టేస్ట్ అంటే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. మీరు చూడొచ్చు, ఇట్లాగా తీస్తుంటేనే మనకి వాటర్ ఏం లేకుండా చక్కగా గడ్డలాగా ఐస్ క్రీమ్ లాగా వచ్చింది చూసారా. అడుగును కూడా వాటర్ లేదు, అంత బాగుంటుంది. దీంతో నేను కొంచెం లైట్గా కచంబర్లాగా చేసుకుందామని చెప్పేసి తీస్తున్నాను అనమాట. ఇది కూడా షూట్ చేశాను, పెరుగుని గడ్డలాగా నేను చేస్తాను అనమాట. చూడండి, అడుగును కొంచెం కూడా వాటర్ లేదు. అట్లా ఎలా చేసుకోవాలో నేను సెపరేట్ వీడియో తీసి మీకు అప్లోడ్ చేస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి మొత్తానికి మన pulao అయిపోయింది. చూసారా, అసలు వాటర్ లేదు, అన్నం కూడా పర్ఫెక్ట్గా ఉడికింది, వెజిటేబుల్స్ పర్ఫెక్ట్గా ఉడికాయి. ఎంత నీట్గా అండ్ క్లీన్గా వచ్చిందో చూసారా. వాటర్ ఏం లేదు. నేను కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ గ్లాసు వెజిటేబుల్స్కి టూ గ్లాసెస్ రైస్కి పోసాను అనమాట. మీరు కూడా అలాగే చేసుకోండి. అండ్ మా హస్బెండ్ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు, చాలా బాగుందని చెప్పారు తిని. సో ఇదండి pulao. అండ్ ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉంటే నేను ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అన్నీ కూడా నేను మీకు షేర్ చేస్తూ ఉంటాను. అండ్ నాకు కూడా మీరు హెల్ప్ చేయాలి అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి చాలు. అండ్ ఇంకా బాగా షూట్ చేసి ఇంకా ముందు ముందుకి మంచి మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. And thank you so much for watching. And please అలాగే బెల్ బటన్ని కూడా క్లిక్ చేసుకుంటే నేను పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అనేవి వచ్చేస్తాయి. And please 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 support me. Thank you so much.